ఏం చెప్తున్నారు?
ప్ర
కాంగ్రెస్ పార్టీ నేతగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రచారం చాలా బాగుందండి. కాంగ్రెస్ పార్టీ నేతగా నిజంగా కూడా బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడంలో నిజంగా మేము గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే ప్రతి పేద బిడ్డకి సహకారం అందుతుంది అనేది ఈ నవీన్ అన్నకి ఇచ్చిన తర్వాతనే మాకు అర్థమవుతూ ఉంది. ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ముందుంటుంది. అధికారం రాబోయేది కూడా నవీన్ అన్ననే. ఆల్రెడీ గెలుపు తథ్యమైంది. ఇక్కడ జనాలను చూస్తూ ఉంటే నవీన్ అన్నకే మా ఓటు అని చెప్తా ఉన్నారు. దేనికి అని చెప్పి మేము అడుగుతూ ఉంటే నవీన్ అన్న అన్న నేనున్నా అంటే ఏ నైట్ అయినా కూడా తలుపు తట్టిందంటే తను ఆపదంటే ఏ ఇంటికైనా వచ్చే బిడ్డ కాబట్టి, గల్లీ బిడ్డ కాబట్టి ఇతన్నే మేము ఓటేసి గెలిపించుకుంటే మా గల్లీలో ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తారని చెప్తా ఉన్నారు. అలాగే అదే ఇంతకుముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఎక్కడి నాళాలు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ నవీన్ అన్నకు టికెట్ ఇచ్చిన తర్వాతనే ప్రతి గల్లీ సాల్వ్ చేయడం జరుగుతూ ఉంది. నూట యాభై రెండు వందల కోట్లతోటి పనులు చేస్తూ ఉన్నారు. అది చూసైనా గల్లీ బిడ్డను మేము గెలిపించుకోవాలనేది ప్రజలు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారండి.
మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటారు?
ఇరవై ఐదు ముప్పై వేల మెజార్టీతో గెలుపొందుతూ ఉన్నారు.
Thank you.
Okay.
Please do subscribe to S K S Fly T V.